బీఆర్ఎస్ పోల్ మేనేజ్మెంట్ దారుణంగా ఉంది. బీఆర్ఎస్ వన్ సీట్లు. పవన్ పవన్ కుమార్ మరి నిజమే, నాకు నాకున్న సమాచారం ప్రకారం కూడా కొంత తేడా కొడుతుంది. అంటే కాంగ్రెస్ మీద వచ్చిన వ్యతిరేకతను బీఆర్ఎస్ పార్టీ అందుకోలేకపోయింది అనేది అయితే నాకు కూడా సమాచారం ఉన్నది. ఇది వంద శాతం. ఒక బీఆర్ఎస్కు సంబంధించిన ఒక పెద్ద లీడరే మీకు ఎన్ని సీట్లు వస్తాయి సార్ అంటే ఇక చెప్పకూడదు ఇప్పుడు, ఎందుకంటే ఇది ఒకటి ఉన్నది కదా, అది ఉన్నది కాబట్టి చెప్పకూడదు. ఇది ఉన్నది కాబట్టి చెప్పకూడదు. కానీ ఏమైనా వచ్చింది అక్కడ కామెంట్? అయితే ఇక్కడ పవన్ కుమార్ చెప్పినట్టు పోల్ మేనేజ్మెంట్లో మాత్రం బీఆర్ఎస్ చాలా వెనుకబడి ఉన్నది. ఆ బీఆర్ఎస్ కార్యకర్తలను కూడా ఈ నాయకులు పెద్దగా ప్రోత్సహించి ప్రచారం గట్టిగా చేయండి, ఈ పోల్ మేనేజ్మెంట్ గట్టిగా చేయండి అని వాళ్ళ కనీసం ఖర్చుల మందం కూడా ఇచ్చింది లేదు. అంటే వాళ్ళు పోయి తిరిగి వస్తామంటే కూడా ఇచ్చింది లేదు. కాబట్టి వాళ్ళకి నష్టం జరిగే అవకాశం ఉంటుంది. బీఆర్ఎస్ పదమూడు, BJP మూడు, ఎంఐఎం ఒకటి, కాంగ్రెస్ జీరో. ఇది ఇది సాధ్యపడని ముచ్చట. ఇది ఇది మనం సాధ్యపడని ముచ్చట. ఈ BJP కి వచ్చే బదులు ఇక్కడ కాంగ్రెస్కు మూడు వచ్చినాయన్న సంతోషం. ఇంకా ఈ BJP ఎందుకు ఎవరికి అక్కడికి వచ్చేది BJP? ఇక్కడ పదమూడు సీట్ల బీఆర్ఎస్ మీద ప్రేమతోటి అనొచ్చు. అది మూడు వస్తాయా, పదమూడు వస్తాయా, ఒక్కటి వస్తుందా, రెండు వస్తుందా, కాలం నిర్ణయిస్తుంది. ఏంటి ఎస్ రమేష్, నువ్వు చాలా మారిపోయావన్నా. ఈ తమ్ముడు ఎట్లా మారి రమేష్, ఎట్లా ఏ విధంగా మారిపోయినా? అది కొంచెం రాత్త మంచిగా ఉండు కదా. చాలా మారిపోయావా అన్న, ఎట్లా నాకు మరి అర్థమైతలేదు. చాలా నేనైతే ఒక తీరుగానే ఉన్నా, వాదం మీద కావచ్చు, సిద్ధాంతం మీద కావచ్చు, మాటల తీరుగా కావచ్చు, రోజు చెప్తున్న విధానం కావచ్చు, ఒక తీరుగానే ఉన్నా నేను. పెద్దగా మారినట్టయితే నాకేం అనిపించలేదు. మరి మోడీ గారు ధర్మాన్ని కాపాడడం లేదురా బాబు, ధర్మాన్ని అడ్డం పెట్టుకొని ఓట్ల రాజకీయం చేస్తుంది. దమ్ముంటే గతంలో మోడీ అన్నట్టు డెబ్బై ఐదేళ్లకే రాజకీయ రాజీనామా చేయాలి. ఎస్, దమ్మున్న సవాల్ విసినావు వాయిస్ ఆఫ్ తెలంగాణ. ఇది ధర్మాన్ని అడ్డం పెట్టుకొని హిందువులను హిందువులను హింసిస్తూ, హిందువుల మీద పన్నులు వేస్తూ, హిందువుల మీద ఎక్కువ భారం మోపుతూ ధర్మాన్ని అడ్డం పెట్టుకొని BJP ఓట్లు అడుగుతున్నది. BJP ఆడేది ధర్మం కాదు, ధర్మం చాటున అధర్మం ఫాలో అవుతున్నారు వాళ్ళు. ధర్మం చాటున అధర్మాన్ని విస్తరిస్తూ పోతున్నారు. వంద శాతం ఇక్కడ వాయిస్ ఆఫ్ తెలంగాణ చెప్పింది, ఓట్ల రాజకీయం కోసం ఓట్ల బిచ్చం ఎత్తుకోవడానికి ఓ ధర్మం అనే డ్రామా ఆడతాను. ధర్మం అంటే మనిషిని మనిషి ప్రేమించడమే ధర్మం, మనిషిని మనిషి చంపడం ధర్మం కాదు. డెబ్బై ఐదేళ్లకు రాజకీయ సన్యాసం చేస్తా అన్నావు కదా, చేయి చేయి మోడీ. నేను డెబ్బై డెబ్బై సంవత్సరాలతో నేను రాజకీయంలో ఉండను, నీ సన్యాసం తీసుకొని పోయి ఆ సముద్రంలో కూర్చొని యోగా చేసుకుంటా అన్నావు కదా, ఇంకెందుకున్నావు రాజకీయంలో? ఏ ముఖం పెట్టుకొని ఉన్నావు? చేయి రాజకీయం చేయి, సన్యాసం చేయి. కురవృద్ధులు మీరు, కురవృద్ధులు, మీ ఆలోచనలు మాకేం అక్కర్రావు. కురవృద్ధులు అయ్యిండి మనల్ని పాలిస్తారా? నేను వంద సంవత్సరాలు వచ్చినా నేనే ఉంటా అంటాడు మోడీ.
మోడీ మరోసారి అధికారంలోకి వస్తే మణిపూర్ లాంటి ఘటనలు మరెన్నో జరిగే అవకాశం ఉంది. ఒక్కటి రెండు కాదు జాన్, చాలా జరుగుతాయి. దేశమే ఆగమైపోతుంది, అరి గోస పడుతుంది దేశం మళ్ళా మోడీ వస్తే. మళ్ళీ జర అరుచుకో అన్న, రేపంచం ఉంటుంది రమేష్ కుమార్, రేపంచాలు మళ్ళీ కానీ పడుతూనే ఉంటుంది. ఆయన బీఆర్ఎస్కి ఎనిమిది నుండి పన్నెండు వస్తాయి, ఇది పక్కా. జై తెలంగాణ రావాలని నేను కోరుకుంటున్నా రమేష్, రావాలని నేను కోరుకుంటున్నా. చేవెళ్లలో రంజిత్ రెడ్డి కార్యకర్తలు కూడా నిన్నటి వరకు డోర్ టు డోర్ మనీ పంచారు. పంచుతారు మరి, ఇక వాళ్ళకు ఉన్నది కదా పైసలు. జై రేవంత్. అయ్యా జర పీకే యూజర్ గారు, కరెంట్ వస్తేనో నీళ్ళు వస్తేనో లేకపోతే రైతు ఆత్మహత్యలు జరుగుతున్నాయి అవి ఆపితేనో, లేదా మా నేతన్నలు ఆత్మహత్యలు చేసుకుంటారు వాళ్ళు ఆపితేనో, లేదా మా డ్రైవర్ అన్నలు ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఆపితేనో, నువ్వు అన్నది ఇక్కడ అంట తప్పకుండా అంట. గవి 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 తగ్గించమని చెప్పు, తర్వాత మాట్లాడతాం. నీకు ప్రేమ ఉన్నది కావచ్చు, ఇదేనా? Rajesh Vangari G M good morning అన్నా. ఏ పార్టీ అని కాదు, మన తెలంగాణ ప్రాంతీయ పార్టీ గెలిచి పార్లమెంట్లో అడుగు పెడితే దేశ రాజకీయం చేంజ్ అవుతుంది అన్న. అందరూ మన తెలంగాణ మన హైదరాబాద్ని కాపాడుకోవాలి, అందరూ ఆలోచించి ఓటు వేయండి. ఈ వంద శాతం నిజం, రమేష్ వంగారి చెప్పింది నిజం. మన హైదరాబాద్ను మనం కాపాడుకోవాలన్నా, మన తెలంగాణను మనం కాపాడుకోవాలన్నా, మన సంపద మనం కాపాడుకోవాలన్నా, మన హక్కులు మనం కాపాడుకోవాలన్నా వంద శాతం బీఆర్ఎస్ పార్టీకే పార్లమెంట్లో ఓట్లేయండి. పార్లమెంట్లో దేశాన్ని కాపాడడానికి దేశానికి అడ్డం పట్టలేడు మోడీ. మోడీ స్థానంలో కుక్కను కూర్చోబెట్టినా గదే పని చేస్తుంది. దేశం ఏం ఆగమైపోదు. డెబ్బై ఎనిమిది సంవత్సరాలు దేశమే పాలించింది, మోడీ పాలించండి ఆ దేశాన్ని. ఓ పిచ్చి పిచ్చి మాటలు అంటారు, దేశం బాగుండాలంటే హిందువులు బాగుండాలంటే మోడీ ఉండాలి. ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో హిందువులే పుట్టలేదు, హిందువులు బతకలేదా? మోడీ ఉండడం వల్లే హిందువులు చచ్చిపోతారని మీకు అర్థమైతలేదు. మోడీ ఉండడం వల్లే మనుషులు చచ్చిపోతారని మీకు అర్థమైతలేదు. మోడీ కాదా కుల చిచ్చు పెట్టేది, మోడీ కాదా మత చిచ్చు పెట్టేది, మోడీ వల్ల కదా మణిపూర్లో ఘటన జరిగింది, మోడీ వల్ల కదా జవాన్లు పుల్వామా పుల్వామా ఘటనలో చనిపోయింది. కాబట్టి మోడీ దించేస్తేనే హిందువులు బాగుంటారు. మోడీ కాదా పెట్రోల్ రేట్లు పెంచింది, మోడీ కాదా గ్యాస్ రేట్లు పెంచింది, మోడీ కాదా ట్రైన్ టికెట్లు పెంచింది, మోడీ కాదా నిరుద్యోగం పెంచింది, మోడీ కాదా డిమానిటైజేషన్ చేసి పెద్ద నోట్లు రద్దు చేసి బ్లాక్ మనీ తెత్తనని చెప్పి బ్లాక్ మనీ తేకపోగా ధరల పెరుగుదలకు కారణమై మనుషులు కొనుక్కొని తినలేని పరిస్థితి తెచ్చింది. జిఎస్టీ వేసింది మోడీ కాదా? గుండు పినీస్ మీద జిఎస్టీ వేసిండు ఆ మోడీ. ఇంకా మళ్ళా మోడీ రావాలి.
గోడీ రావాలి అని పిచ్చి పిచ్చి మాటలు. కాబట్టి ప్రజలారా, మోడీని తరిమి కొట్టండి. తెలంగాణలో మోడీకి ఒక్క సీట్ ఇచ్చిన వాడు తెలంగాణ ద్రోహే. తెలంగాణలో మోడీకి ఒక్క సీట్ ఇచ్చిన వాడు తెలంగాణ ద్రోహే. తెలంగాణ ఆగం చేసుకోవాలని చూస్తున్నటువంటి వాడు. కాబట్టి ప్రజలారా, ఇగో సమయం తొమ్మిది అవుతుంది. నేను కూడా ఈరోజు ఓటేయడానికి మా వరంగల్కు వెళ్తున్నా. దయచేసి ప్రాంతం బలం కోసం, ప్రాంతం శ్రేయస్సు కోసం, ప్రాంతం స్థిరత్వం కోసం, ప్రాంతం సంపద కోసం మీ ఓటు హక్కును వినియోగించుకోండి. బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ దుర్మార్గుడని, కేటీఆర్ ఇవన్నీ పట్టించుకోకుర్రే. అట్లా తీసుకుంటే మోదీ రాజకీయ హంతకుడే బాబు. కాళ్ళు లేని వాళ్ళని తీసుకుపోయి జైలు వేసిండు. కాళ్ళు లేని వాళ్ళను, ఎనభై సంవత్సరాలు దాటిన వాళ్ళు అందరినీ జైలు వేసి ఒక రాజకీయ హంతకుడిగా పేరు తెచ్చుకున్నాడు మోడీ. కేసీఆర్ రాజకీయ హంతకుడు కాదు, ప్రజాస్వామ్యానికి కాస్త కూస్తో లోబడే పనిచేస్తాను. దాని అన్నిటికంటే ముందుగా కేసీఆర్ని ఎందుకు మెచ్చుకోవాలంటే తెలంగాణ అనే రాష్ట్రాన్ని సాధించిండు. తెలంగాణ రాష్ట్రాన్ని పది సంవత్సరాల్లో ఈ దేశంలో అరే జై తెలంగాణ అనే వరకు తీసుకొచ్చిండు. కాబట్టి నేను ఆ విషయంలో కేసీఆర్ని మద్దతు పలుకుతా. కాబట్టి మీరు కూడా బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే తెలంగాణ ప్రాంతానికి ఓటేసినట్టు అనేది మరొకసారి గుర్తుంచుకొని ఈ తెలంగాణ స్థిరత్వం కోసం, సంపద కోసం గట్టిగా నిలబడే వాళ్ళను, నాయకులను ఎన్నుకోవాలని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి తెలియజేస్తూ ఇది ఇవాల్టి మార్నింగ్ న్యూస్.